మరి ఇంతకీ దేవుణ్ణి ఎందుకు నమ్మాలి అనే ఆలోచన నాలో ప్రారంభమైనప్పుడు నేను అన్వేషణ చేయడం ప్రారంభించాను. ప్రతి మనిషి జన్మతః కర్మతః పాపి. కాబట్టి మనిషి పాపం పోగొట్టుకుని మోక్షరాజ్యాన్ని చేర్చబడటానికి మనకి దేవుడు కావాలి అని చెప్పారు. చాలా మంది ఈ రోజు యేసు ప్రభుని అవహేళన చేసే వాళ్ళు మాట్లాడే మాట ఏంటంటే, యేసు ప్రభు పాపుల దేవుడు, పాపుల దేవుడు అని. అసలు వాళ్ళకి తెలియని ఒక సత్యమే వాళ్ళు ప్రకటిస్తున్నారు. అదేంటంటే యేసు ప్రభువే సర్వలోక రక్షకుడు అని. ఎందుకంటే ప్రతి నిత్యము బ్రాహ్మణులు చేసే ప్రతి పూజలో, నేను ఎవరిని విమర్శించట్లేదు, నేను చెప్పేది పెద్ద సీక్రెట్ లో ఏమీ లేదు. మీరు చేసి ప్రతి ఒక్కసారి గమనిస్తే నేను చెప్పేది అర్థమైంది. చిన్న పూజ చేసినా సరే పాపోహం పాపకర్మణ పాపాత్మ పాప సంభవ త్రాహిమాం కృపయా దేవ శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అని ఖచ్చితంగా చదువుతారు. దీని అర్థం ఏంటంటే, పాపిని, పాపకర్మలు చేయించున్నాను, పాపాత్మ కలిగిన వాడును, పాపంలో పుట్టాను, నా పాపం నుంచి నేను పరిహారం పొందడానికి దాన ధర్మాలు లంచాలు ఎన్ని చేసినా పరిహారం లేవు, కాబట్టి నువ్వే నాకు దారి చూపించని భగవంతుని వేడుకుంటారు.